ఊరికే ఉండలేక ఉప్పు రెండు తగులుకుంటే తట్టకొక తన్నదన్నారన్నట్టు వీడికి తలకు స్నానం చేయించి నాలుగైదు రోజులైతే అవుతుంది. సర్లే నాలుగైదు రోజులు అయిపోయింది కదా, మళ్ళీ ఒకసారి హెయిర్ అంతా చక్కగా నీట్గా దూదామని హెయిర్ మసాజ్ చేసి దువ్వుదామని కూర్చుంటే పొట్ట కింద కొంచెం హెయిర్ అంతా బాగా పెరిగిపోయి ఉంది. సరే ఆ పెరిగిందంతా కట్ చేద్దామని కట్ చేస్తున్నాను. చాలాసేపు వరకు సైలెంట్గానే ఉన్నాడు. మరి నేను కట్ చేసే టైంలో వీడికి ఎక్కడన్నా కొంచెం సురుకు తగిలిందో ఏమో, అసలుకి నన్ను టక్కన కొరికేసేసాడు. ఎలా కొరికేశాడంటే పన్ను దిగిపోయింది, బ్లడ్ కూడా చాలా వచ్చింది. చూడు ఏరా, ఎంత నీట్గా నిన్ను రెడీ చేస్తుంటే ఇలా కొరికేసావే, ఎవరా నిన్ను దగ్గరికి తీస్తారు లియోగా. అసలు చూడండి ఎలా కొరికేశాడంటే వీడు నిజంగా ఎప్పుడూ కూడా చక్కగా ఆడుతూనే ఉంటాడు. వీడికి ఏదన్నా కాస్త నొప్పి తగిలింది అంటే మాత్రం అస్సలు వదిలిపెట్టడు. మామూలుగా అయితే చక్కగా ఎవరిని చిన్న పిల్లల దగ్గరకు వచ్చినా కానీ ఒక్కళ్ళని కూడా అరవడం కానీ కరవడం కానీ చెయ్యడు. అలాంటిది వీడికి కొంచెం సురుకు తగిలింది అంటే మాత్రం వెంటనే వేసేసుకుంటాడు. అప్పటికి నేను భయం భయంగానే చేస్తూ ఉంటాను. వాడికి ఏదన్నా ట్రీట్ ఇచ్చి ఇలాంటివి చేస్తూ ఉంటాను. చాలా వరకు చక్కగానే చేయించుకుంటాడు. కానీ వాడికి కొంచెం పెయిన్ వచ్చింది అంటే మాత్రం ఇంకా పట్టుకొని కొరికేస్తాడు. ఇవాళ పొద్దు పొద్దున్నే నా సిచ్యువేషన్ అలాగే అయిపోయింది. నేనైతే జాగ్రత్తగా కట్ చేస్తూనే ఉన్నాను. కసక్కన కొరికేశాడు, పన్ను అయితే దిగిపోయింది. అసలు ఏమీ ఎరగనట్టు ఎంత అమాయకంగా పెట్టావురా ఫేసు. అరే ప్లీజ్ రా, నీ ఫేస్ మార్చరా, చూడలేకపోతున్నాను. అబ్బబ్బబ్బబ్బా ఏం పెట్టుకున్నావురా ఫేస్ మాత్రం, ఎంత అమాయకుడురా నువ్వు.
కళ్ళు తెరు, కళ్ళు తెరు. ఎందుకంత అమాయకంగా పెడుతున్నావు ఫేసు? ఇంత నీట్గా దువ్వి మంచిగా చేస్తే నీకు.